అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి cm Chandra Babu నాయుడు గారు ఇప్పటికే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం, ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల ప్రకారం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడం జరిగింది. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామన్నారు. మరి ఒకేసారి కాకుండా మూడు విడతల్లో, అంటే నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సార్లు మూడు సిలిండర్లను పంపిణీ చేస్తారు. మరి ఇప్పటికే మనకు మొదటి సిలిండర్ పంపిణీ పూర్తయిపోయింది, మరి రెండో సిలిండర్ పంపిణీ పూర్తయిపోయింది, ఇప్పుడు మూడో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభం కాబోతోంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇంకా రెండో సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా కేవలం మరొక ఆరు ఐదు రోజులు మాత్రమే సమయం ఉంది. మరి ఐదు రోజుల్లోపు మీరు ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకుంటేనే మీకు ఈ రెండో సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు జమ కావడం జరుగుతుంది. మరి ఒకవేళ మీరు బుక్ చేసుకోకపోతే కనుక మీకు ఈ రెండో సిలిండర్ పోయినట్టే, అక్కడికి టైం అయిపోతే టైం అయితే అయిపోతుంది. మరి తిరిగి మళ్ళీ కూడా మీరు మూడో సిలిండర్కి అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ మొదటి సిలిండర్ బుక్ చేసుకుని అయిపోయింది కాబట్టి ఇక రెండో సిలిండర్ ఇంకా బుక్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మనకి ఇంకా రెండో సిలిండర్కి సంబంధించి సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు కనుక ఇలా చేస్తే కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే మీకు ఈ యొక్క రెండో సిలిండర్ సబ్సిడీకి సంబంధించిన తొమ్మిది వందల ఇరవై రూపాయలు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు జమ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఏం చేయాలనేది కూడా నేను మీకు క్లారిటీగా చెప్తాను. ఇంకా రెండో సిలిండర్ డబ్బులు పడిన వారు, ఇప్పుడు రెండో సిలిండర్ ఇంకా బుక్ చేసుకునే వారు కూడా ఏం చేయాలనేది చెప్తాను. మరి మూడో సిలిండర్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే అకౌంట్లో డబ్బులు వేస్తామంటున్నారు. మరి సబ్సిడీ డబ్బులు ముందుగానే వేసేస్తాం, తర్వాత మీరు సిలిండర్ తీసుకోవచ్చు అంటున్నారు. మరి ఇది ఏ విధంగా చేస్తారు, ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు, మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి వచ్చిన తాజా సమాచారం ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. తప్పకుండా వీడియోను ఈ వీడియో కిందనే ఉంది ఈ విధంగా లైక్ గుర్తు, తప్పకుండా మీరు లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది బాణం గుర్తు మాదిరి, మరి ఆ షేర్ బటన్ పై నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మూడు ఉచిత సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ మూడు ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా గత ఏడాదిలో ఒకటో సిలిండర్ ఇచ్చారు. గత ఏడాది దీపావళి కానుకగా ప్రారంభించి ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఒకటో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి రెండో సిలిండర్ను చూస్తే ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి కూడా రెండో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమైంది. మరి ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి కూడా రెండో సిలిండర్ పంపిణీని ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్, మే, జూన్, జూలై అంటే ఈ నెల చివరిలోపు, ఈ నెల ముప్పై తారీఖు లోపు ఎవరైతే రెండో సిలిండర్ను బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే సబ్సిడీ డబ్బులు పడతాయని చెప్పారు. కానీ మొదటి సిలిండర్లో వెంటనే కూడా మనకు సబ్సిడీ డబ్బులు వేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఇక రెండో సిలిండర్ను ఏప్రిల్ నుంచి ప్రారంభించినా కానీ మొదటి సిలిండర్ ప్రారంభించినప్పుడు వెంట వెంటనే కూడా డబ్బులు పడడం జరిగింది, సబ్సిడీ డబ్బులు. ఇక మొదటి సిలిండర్ కూడా దాదాపు కోటి వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో దీపం పథకం కింద కనెక్షన్లు ఉంటే అందులో మనకు తొంభై ఎనిమిది లక్షల మంది వరకు కూడా సిలిండర్ను పంపిణీ చేశామని చెప్పి గతంలో ప్రభుత్వం చెప్పింది. మరి రెండో సిలిండర్ పంపిణీ కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది. మరొక నాలుగైదు రోజుల్లో ఈ రెండో సిలిండర్ పంపిణీ అనేది పూర్తయిపోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే రెండో సిలిండర్ పంపిణీ పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా ఎవరైనా సరే రెండో సిలిండర్ను బుక్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు రెండో సిలిండర్ను బుక్ చేసుకోండి. మీరు రెండో సిలిండర్ను బుక్ చేసుకుంటేనే మీకు ఈ సిలిండర్ డబ్బులు అందుతాయి. మరి ఒకవేళ మనకు ఆగస్టు నెల వచ్చేసింది అనుకోండి, మూడో సిలిండర్ పంపిణీ ప్రారంభమవుతుంది. అప్పుడు మీకు ఈ రెండో సిలిండర్ డబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే కూడా రెండో సిలిండర్ని అయితే వెంటనే ఈ నెల ముప్పై లోపు బుక్ చేసుకోండి. బుక్ చేసుకుని రెండో సిలిండర్ని అయితే తీసుకోండి. మరి ఇప్పటి వరకు కూడా రెండో సిలిండర్ను బుక్ చేసుకున్నా కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే గత రెండు నెలల వరకు కూడా డబ్బులు అయితే వేయలేదు, సబ్సిడీ డబ్బులు. మరి కారణాలు కనుక చూస్తే మనకి డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. సాంకేతిక కారణాల వల్ల ప్రభుత్వం డబ్బులు విడుదల చేయకుండా ఆపింది. తర్వాత మనకు డబ్బులు విడుదల చేసినా కూడా కొంతమందికి ఈకేవైసీ లేకపోవడం వల్ల, మనకు ఎన్పిసిఐ లింక్ లేకపోవడం వల్ల, ఇట్లా అనేక రకాల కారణాల వల్ల ఏమైందంటే వారికి కూడా సబ్సిడీ డబ్బులు పడలేదు. మరి అటువంటి వారు కూడా ఇబ్బంది పడడం జరిగింది. మరి వారందరికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండవ సిలిండర్ పంపిణీని ప్రారంభిస్తూ నిర్ణయం తీసుకుంది. మరి రెండవ సిలిండర్ పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో వారంతా కూడా ఒకసారి ఈకేవైసీ చేసుకోవడం కానీ, అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే ఒక్క రోజులోనే అంటే దాదాపు నలభై ఎనిమిది గంటల్లోనే మీకు ఈ సబ్సిడీ డబ్బులు జమ అయిపోతాయని చెప్పి ఒకసారి చెప్పింది. ఇంకా ఎవరైనా అటు ఇటువంటి వారు ఉంటే అంటే రెండో సిలిండర్ బుక్ చేసుకున్నా ఇంకా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పడతాయి, కేంద్ర ప్రభుత్వం తరపున యాభై రూపాయలు వస్తాయి. రెండు కలిపి తొమ్మిది వందల ఇరవై రూపాయలు మీకు రావడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ తొమ్మిది వందల ఇరవై రూపాయలు కనుక మీకు ఇంకా జమ కానటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక నేను చెప్పిన విధంగా చేయండి. మీకు కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే ఈ యొక్క రెండవ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఎవరైతే మనకు ఇంకా రెండో సిలిండర్ బుక్ చేసుకునేటువంటి వారు ఉన్నారో మరి నాలుగు రోజుల్లో మీరు సిలిండర్ బుక్ చేసుకుంటే కనుక మీకు నలభై ఎనిమిది గంటల్లోనే సబ్సిడీ డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. గతంలో అంటే మనకు నిధుల కొరత వల్ల మనకు కొన్ని కారణాల వల్ల లేట్ అయితే అయింది. కానీ ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు వరుసగా డబ్బులు వేసేస్తామంటుంది. అంటే గతంలో కార్పొరేషన్ల వారీగా వేశారు. మరి ఇప్పుడు ఈ నాలుగు రోజుల్లో ఎవరైతే రెండో సిలిండర్ను బుక్ చేసుకోకుండా ఇంకా ఇప్పుడు బుక్ చేసుకుంటారో వారికి నలభై ఎనిమిది గంటల్లోనే సబ్సిడీ డబ్బులను అందిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మొదటి సిలిండర్లో కూడా ఇట్లా చాలామంది, అంటే కోటి మంది ఉంటే దాదాపు మనకు ఒక రెండు లక్షల మంది వరకు కూడా అప్లై చేసుకోలేకపోయారు, అంటే గ్యాస్ సిలిండర్ తీసుకోలేకపోయారు. తొంభై ఎనిమిది లక్షల మందికి మాత్రమే ఈ మొదటి సిలిండర్ను పంపిణీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ రెండో సిలిండర్ పంపిణీలో కూడా మీరు ఈరోజు సాయంత్రంలోగా కనుక బుక్ చేసుకోకపోతే మీకు, అంటే ఈ నాలుగు రోజుల్లో సాయంత్రంలోగా బుక్ చేసుకోకపోతే మీకు ఈ రెండో సిలిండర్ పంపిణీ అనేది ఆగిపోతుంది. మీకు ఈ రెండో సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రెండో సిలిండర్ సబ్సిడీని అయితే రెండో సిలిండర్ సబ్సిడీని పొందండి. ఇప్పటి వరకు పడినవారు వెంటనే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకుని, అలాగే మీరు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ లేకుండా ఉంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. మీకు వెంటనే కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అంతేకాకుండా ఇక ఆగస్టు ఒకటి నుంచి కూడా మూడవ సిలిండర్ పంపిణీ ప్రారంభం కాబోతుంది. మరి మూడవ సిలిండర్ పంపిణీని ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందని చూస్తే, ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం చూస్తే మనకు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఈ మూడవ సిలిండర్కు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ముందుగానే డబ్బులు వేస్తామంటున్నారు. మరి ముందుగానే మేము డబ్బులు వేసేస్తాం మీ అకౌంట్కి, తర్వాత మీరు ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి గ్యాస్ బుక్ చేసుకుని గ్యాస్ సిలిండర్ తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంది. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది ఏంటనేది మనకు ప్రభుత్వం అయితే ఇంకా మనకు క్లారిటీ ఇవ్వలేదు. ఎందుకంటే మనకు ఇప్పుడు ఆల్రెడీ బుక్ చేసుకుని డబ్బులు పెట్టి బుక్ చేసుకుంటేనే ఇక్కడ సక్రమంగా డబ్బులు జమ కావట్లేదని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉన్నారు. మరి ఇట్లా చాలామంది ఇబ్బంది పడుతూ ప్రభుత్వానికి ఫిర్యాదులు అందడంతో మనకు ప్రభుత్వం గతంలో ఒక నెంబర్ కూడా ఇచ్చింది. మరి మనకు వన్ నైన్ సిక్స్ టూ అని చెప్పి ఒకటి తొమ్మిది ఆరు రెండుకు ఫోన్ చేసి కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు అని చెప్పింది. ఎంఆర్ఓ కార్యాలయంలో ఫిర్యాదు చేయొచ్చు అని చెప్పింది. ఇట్లా అనేక రకాలుగా ఫిర్యాదులు ఎక్కువగా ప్రభుత్వానికి అందడంతో ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రభుత్వాన్ని అడగడం కూడా జరిగింది. మాకు మేము డబ్బులు ఇవ్వకుండానే సిలిండర్ ఇస్తామన్నారు, మరి మా దగ్గర డబ్బులు కట్టించుకుంటున్నారు, అయినా కానీ మళ్ళీ తిరిగి డబ్బులు వేస్తామంటున్నారు. కానీ కొంతమందికి మాత్రమే జమ అవుతున్నాయి, మరికొంతమందికి రావట్లేదు. మరి ఈ కారణాల చేత మాకు డబ్బులు పడట్లేదు కాబట్టి మేము ఏం చేయాలని చెప్పి చాలామంది ప్రభుత్వాన్ని అడిగితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ మూడవ సిలిండర్ నుంచి అంటే August, June, August, September, October, November ఈ నాలుగు నెలల్లో మీరు సిలిండర్ అనేది బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడవ సిలిండర్ను ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్. ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్, జూలైకి మూడో సిలిండర్ రెండో సిలిండర్ పంపిణీ పూర్తయిపోయింది. మరి ఆగస్టు ఒకటి నుంచి మూడో సిలిండర్ పంపిణీ పూర్తవుతుంది అనమాట. పంపిణీ మొదలవుతుంది ఈ ఆగస్టు ఒకటి నుంచి August, September, October, November November ముప్పై లోపు మీరు ఈ మూడో సిలిండర్ను తీసుకోవాల్సి ఉంటుంది. మరి మూడో సిలిండర్కి సంబంధించి ముందుగానే డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి అందరూ కూడా సిద్ధంగా ఉండి ప్రభుత్వం ముందుగానే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి. ఒకవేళ లేకుండా ఉంటే కనుక వెంటనే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. వేలుముద్ర రాకపోయినా కూడా ముఖాన్ని ఫోటో తీసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. అలాగే మీరు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది అనమాట. గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడతాయి. మొత్తానికి గ్యాస్ సిలిండర్కి సంబంధించి వచ్చిన తాజా సమాచారం ఇది. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.